నాకు కుడివైపు నుండి చెట్టు ఏమో సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీ అంటే red lady seven eight six అంటారు, ఇది నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ అంటారు. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే మీరు ఇది ఈ చెట్టు సెవెన్ ఎయిట్ సిక్స్ చూసుకుంటే కనుక ఇది ఎనిమిది నెలల చెట్టు, అది తొమ్మిది నెలల చెట్టు, రెండింటికి వన్ మంత్ డిఫరెన్స్ అంతే. మీరు ఇప్పుడు దీన్ని చూసుకుంటే కనుక మొత్తం కా ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి, కాయలన్నీ పాడైపోయి ఉన్నాయి. అదే మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న నంబర్ ఫిఫ్టీన్ చెట్టు చూసుకుంటే కనుక మొదలు కూడా చాలా గట్టిగా ఉంటుంది. కాయలు ఎంత బరువు ఎంత కాయలు కాసినా కూడా బాగా రూట్ బాగా డెప్త్కి వెళ్ళి బాగా గట్ సాయిల్ని పట్టుకొని గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ వెయిట్ని ఎంతైనా తట్టుకునే శక్తి ఉంది. మొదలు కూడా చాలా దొడ్ లావుగా ఉంటుంది. అయితే కాయలు కూడా మనకి పెద్ద పెద్ద డ్యామేజ్ లేదు. అండ్ మీరు ఒకవేళ కాయ కటింగ్ అప్పుడు మీరు చూసుకుంటే కనుక జనరల్గా ఈ ఎవరైతే కొనే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక పట్టి రెండు పట్టీలు అంటారండి. కాయకి ఒక లైట్ ఎల్లో కలర్ లైను రెండు లైన్లు వచ్చిన తర్వాత కటింగ్ చేస్తారు. సో కటింగ్ చేసినప్పుడు వాళ్ళు ఫుల్ కలర్ వచ్చింది అసలు చేయరు, ఫుల్ కలర్ వచ్చింది అసలు కటింగ్ చేయరు. ఎందుకు చేయరు అంటే వాళ్ళ లాంగ్ ట్రాన్స్పోర్ట్లో కాయలు అణిగిపోతాయనే ఇబ్బందితోని చేయరనమాట. దీంట్లో అది సెవెన్ ఎయిట్ సిక్స్లో ఇబ్బంది వస్తుంది. మనకు నంబర్ ఫిఫ్టీన్లో కాయ కొద్దిగా ఎక్కువ కలర్ వచ్చినా కూడా కటింగ్ చేయొచ్చు, ఎందుకంటే కాయ చాలా గట్టిగా ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది అండ్ వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. నేను ఆ కాయ కూడా నేను మీకు చూపిస్తాను. ఫుల్గా కలర్ వచ్చిన సెవెన్ ఎయిట్ సిక్స్ అయితే ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ కాయ కూడా చూడండి మీరు డ్యామేజ్ అయింది. ఫుల్గా కలర్ వచ్చిన కాయ జనరల్గా వెండర్స్ అనేది కటింగ్ చేయరు, కటింగ్ చేయరు కాబట్టి ఇది కటింగ్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ప్యాకింగ్ చేసిన తర్వాత దీని మీద కాయలు వేస్తే అణిగిపోతుంది. అది మళ్ళీ నంబర్ ఫిఫ్టీన్ రకంలో ఆ ఛాన్స్ ఉండదు. ఇప్పుడు నేను ఇది ఇది చేసి చూపిస్తున్నా చూడండి ఎంత ఈజీగా అణిగిపోతుంది ఆ కాయ అనేది, చాలా ఈజీగా చేతుని. ఇది ఎంత పెద్ద అంత రైపు కూడా అవ్వలేదు. ఇది నంబర్ ఫిఫ్టీన్ కాయ అండి. చూడండి ఇది ఎంత కలర్ వచ్చిందో, అది ఇంకా ఇంకా అంత కలర్ కూడా రాలేదు. ఇది నేను ఎంత ప్రెస్ చేసినా కూడా అవ్వట్లేదు. కాయ చాలా గట్టిది అనమాట. ఇది ఇంకొద్దిగా ప్రెస్ చేసినా కూడా, లైవ్ ఎగ్జాంపుల్ ఇదే, కాయ ఈ కలర్లో కటింగ్ చేసినా కూడా వెండర్స్కి ఏ లాస్ లేకుండా తీసుకెళ్తారు, డ్యామేజ్ తొందరగా అవ్వదు, లాస్ ఉండదు. ఇక్కడ రైతు కూడా లాభంలో ఉంటాడు కలర్ వచ్చిన కటింగ్స్ తీసుకెళ్ళినా కూడా.
అండ్ మనకి వెండర్ కూడా లాస్ అవ్వడు, ఎందుకంటే తను తీసుకెళ్ళిన తర్వాత ఇంకో నాలుగైదు రోజులు ఎక్కువ ఉంటుంది నిల్వ దానికంటే. సో ఇది ఎంత నేను చాలా గట్టిగా నొక్కుతున్నానండి, అస్సలు డ్యామేజ్ అవ్వట్లేదు, దీని స్ట్రెంత్ అది. సో మీకు ఇక్కడే కనిపిస్తుంది ఆ కాయకి ఈ కాయకి డిఫరెన్స్ ఏంటి. కాయ ఎక్కువ మట్టుకు బొప్పాయి తోటలో అండి డ్యామేజెస్లోనే ఎక్కువ పోతుంది, అంటే ఎక్కువ కలర్ వచ్చింది అసలు తీసుకెళ్లరు. ఇది ఎంత కలర్ వచ్చినా కూడా వెండర్స్ తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. సో కాయ గట్టిగా ఉంటుంది, షెల్ఫ్ లైఫ్ ఎక్కువ, తీపి ఎక్కువ, అండ్ పంట కూడా బాగా పండుతుంది. కాబట్టి నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ ప్రిఫర్ చేయాలని నేను రైతు సోదరులకు కోరుకుంటున్నాను.